హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి రెసిపీ పిల్లలకి ఎంతో ఇష్టమైన snack item chocolate banana bread. పిల్లలు చాక్లెట్ని అలాగే బనానాని చాలా ఇష్టంగా తింటారు. ఈ రెండింటిని కలిపి హెల్తీగా బ్రెడ్ చేసి పిల్లలకి పెట్టండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బ్రెడ్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి మైక్రోవెన్ అవసరం లేదు, అలాగే లోఫ్ ప్యాన్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం బేకరీ స్టైల్ లాగానే ఇంట్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. మరి ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఒక రెండు కప్పుల గోధుమ పిండి, ఒక అరకప్పు రాగి పిండి, అలాగే ఒక cup unsweetened cocoa powder, ఒకటిన్నర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు అన్నీ వేసుకుని అన్నింటినీ ఒకసారి బాగా జల్లించుకోండి. పిండిని జల్లించుకోవాలి. మనం కేక్ ప్రిపేర్ చేసినా సరే, అలాగే బ్రెడ్ ప్రిపేర్ చేసినా ఇలా చేయడం వల్ల దీంట్లో ఏమైనా ఇంప్యూరిటీస్ లాంటివి ఏమైనా ఉంటే బయటికి పోతాయి. ఇలా జల్లించుకున్న పిండి మొత్తాన్ని కాసేపు పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక రెండు కప్పులు పంచదారను వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసి పక్కనుంచుకోండి. మనం చేసేది చాక్లెట్ బనానా బ్రెడ్ కాబట్టి బాగా పండిన ఒక ఐదారు పెద్ద అరటిపళ్ళను తీసుకోండి. ఈ బ్రెడ్ కోసం అయితే బాగా పండిన డార్క్ స్పాట్స్ ఉన్న అరటిపళ్ళు అయితే చాలా బాగుంటాయి, అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలామంది ఇలా డార్క్ స్పాట్స్ ఉన్న అరటిపళ్ళను తినడానికి ఇష్టపడరు, కానీ వీటిలో చాలా హై న్యూట్రిషనల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయట. కాబట్టి ఈసారి మీరు పడేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీకు ఎప్పుడైనా బ్రెడ్ చేసుకోవాలి బనానాతో అనిపిస్తే ఈ డార్క్ స్పాట్స్ ఉన్న అరటిపళ్ళను పడేయకుండా వాటితో బ్రెడ్ చేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు అరటిపళ్ళన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోండి. బాగా చిన్న చిన్న పీసెస్ ఉన్నా ఎక్కడైనా పర్వాలేదు. ఫోర్క్తో బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒకసారి మ్యాషర్ తీసుకుని దాంతో కూడా ఒక రెండు మూడు సార్లు బాగా మ్యాష్ చేసుకోండి. అప్పుడు ఏమన్నా చిన్న చిన్న పీసెస్ ఉంటే కూడా అవి కూడా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు బాగా మ్యాష్ చేసుకున్న బనానా గుజ్జులో ఒక రెండు కప్పులు పంచదార పౌడర్, అలాగే ఒక అరకప్పు వెజిటేబుల్ ఆయిల్, ఒక మూడు కోడిగుడ్లు వేసుకుని హ్యాండ్ బ్లెండర్తో కానీ విస్కర్తో కానీ బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా విస్క్ చేయండి. లేదు అంటే మీరు మిక్సీలో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్లెండర్ లేకపోతే విస్కర్తో బాగా హై స్పీడ్లో విస్క్ చేసుకోండి, అప్పుడు మనకి మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఈ బ్రెడ్కి ముఖ్యంగా మనం వెజిటేబుల్ ఆయిల్ని యూస్ చేస్తున్నాం. వెజిటేబుల్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, అలాగే హేజల్నట్ ఆయిల్ ఏదైనా సరే మీకు ఏది అవైలబుల్గా ఉంటే సో ఆ ఆయిల్ వేసుకోండి. నార్మల్ ఆయిల్ కంటే కూడా మనకి ఈ వెజిటేబుల్ ఆయిల్ అంటే కాస్త హెల్దీ కాబట్టి ఇది వేయడం వల్ల కూడా మన బ్రెడ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఈ బనానా మిక్చర్ మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈవెన్గా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి.
ఈ పిండిని మిక్స్ చేసుకునేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కాన్స్టెంట్గా ఒకటి డైరెక్షన్లో కానీ మిక్స్ చేసుకోవాలి. అలానే ఓవర్గా మిక్స్ చేసుకుంటే మన బ్రెడ్ కన్సిస్టెన్సీ అనేది మారిపోతుంది. జస్ట్ మిక్స్ అయ్యేలాగా మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. మీకు ఒకవేళ ఇంకాస్త ఫ్లేవర్ యాడ్ చేయాలి అనుకుంటే దాంట్లో కొంచెం వెనిలా ఎక్స్ట్రాక్ట్ వేసుకోవచ్చు. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు బ్రెడ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం లోఫ్ ప్యాన్ యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు అది అవైలబుల్గా లేకపోతే ఇంట్లో ఇలాంటి ఒక సిలిండ్రికల్ డబ్బాని తీసుకొని దాన్ని ఆయిల్తో బాగా గ్రీస్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల సేపు పక్కన ఉంచుకోండి. ఈ లోపల కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టి ఒక పది నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసి ఉంచుకోండి. ఒక పది నిమిషాల తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న బ్యాటర్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ముందుగా ప్రీహీట్ చేసుకుని పెట్టుకున్న కుక్కర్లో మూత పెట్టి ఒక యాభై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేయండి. బేక్ చేసుకునేటప్పుడు పైన విజిల్ కింద గ్యాస్కెట్ రెండు తీసేసి బేక్ చేసుకోవాలి. లేదు అంటే మన బ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. అలాగే ఫస్ట్ టైం బ్రెడ్ ప్రిపేర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే బ్యాటర్ ఫిల్ చేసేటప్పుడు సగానికి మాత్రమే ఫిల్ చేసుకోండి. మీరు పై దాకా ఫిల్ చేస్తే అది బ్యాటర్ పొంగిపోయి కిందకు వచ్చేస్తుంది. బ్రెడ్ బాగా కుక్ అయిందని తెలుసుకోవడానికి టూత్ పిక్తో డిప్ చేస్తే క్లీన్గా వచ్చేస్తే అది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోండి. ఇదైతే మనకి బయట ఉంటే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ పాడవకుండా ఉంటుంది. అలాగే మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే కనుక ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటుంది. వీటిని మీ పిల్లల లంచ్ బాక్స్ రెసిపీకి కూడా స్నాక్స్ ఐటమ్స్గా పెట్టొచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే చాక్లెట్ బనానా బ్రెడ్ రెడీ అయిపోయింది. మీకు కావాలంటే ఇలా చిన్న చిన్న డోరా కేక్స్లా కూడా చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.